ఐపోలవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులుగా కాకర్లపూడి రాయపరాజు ప్రమాణ స్వీకారం పండుగ తరహాలో జరిగింది. ఎంపీడీఓ కార్యాలయం వద్ద మండల టీడీపీ సీనియర్ నాయకులు సాగిరాజు సూరిబాబురాజు అధ్యక్షతన జరిగిన సభా కార్యక్రమంలో సహకార సంఘం అధ్యక్షులుగా కాకర్లపూడి రాయపరాజు, డైరెక్టర్లుగా మద్దిరెడ్డి కుమార్, చోడిశెట్టి వీరబాబు త్రిసభ్య కమిటీతో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సారథ్యంలో ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుతో పాటుగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల M L C Perabathula Rajasekhar, D C C B chairman Tummala Babu, Chelli Vivekananda, Guttula Sai, Nagiri Nageswararao, Tadi Narasimharao, Meka Anandasagar మరియు కొంతమంది ముఖ్య నేతలు పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. నూతనంగా ఎన్నికైన సొసైటీ త్రిసభ్య కమిటీ బృందాన్ని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు రాయపరాజు మాట్లాడారు. తనకి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుకి, రైతులకు, స్థానిక కూటమి పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. రైతులకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటూ సొసైటీని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తామన్నారు. రైతులకు మరింత మెరుగైన సేవలు అందిస్తామని తెలిపారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞత తెలిపారు. ముందుగా స్థానిక నాయకులు కాకర్లపూడి రాజేష్ బృందం ఆధ్వర్యంలో అతిథులకు భారీ బాణసంచా కాల్పులు, తీన్మార్ వాయిద్యాలతో ఘనంగా స్వాగతం పలికారు. నియోజకవర్గంలో ఎక్కడ జరిగిన విధంగా ఒక పండుగను తలపించేలా ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. కార్యక్రమంలో ఎంపీపీ మోర్తారాణి, మిరియం జ్యోతి, సిఇఓ జి ఆంజనేయులు, ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, సొసైటీ చైర్మన్లు, గ్రామ కమిటీ కన్వీనర్లు, వివిధ గ్రామాల ప్రజలు, నియోజకవర్గ ముఖ్య నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాట్రేనికోన డీసీ అయినటువంటి ఇప్పుడు మన కాకర్లపూడి దుస్సాలతో అలాగే పుష్పాలంకారంతో సన్మాన కార్యక్రమం చేయబడుతుంది.
విందు ఆరగించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. విందు ఏర్పాటు చేయడం జరిగినది. అందరూ విందు ఆరగించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.
పిఎస్సిఎస్ అధ్యక్షులు పెంట రవి గారిని, రాయపరెడ్డి రాజా గారికి, అలాగే జంపర్ బాబు దుస్సాలతో సత్కరించవలసి అందరూ వచ్చి వరుసగా సత్కరించవలసిందిగా మరి.
అధ్యక్షులు, అలాగే పంచాయతీ సర్పంచులు అందరూ ఈ రోజున మరి ఐపోలవరం సహకార పరపతి సంఘం అధ్యక్షులుగా, నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి చేసిన ఆ సొసైటీ గురించి కూడా, అభివృద్ధి గురించి కూడా మరి తర్వాత కూడా ఎమ్మెల్యే మా గ్రామాన్ని చేసినంత కూడా ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలు చెప్తారు కాబట్టి ఆ చెప్పిందంతా కూడా మనం అన్ని కార్యక్రమం అయ్యే వరకు కూడా అందరూ మరి శ్రద్ధగా ఉంటూ మన బుచ్చిబాబు గారు, వెంకట గారు, మన శ్రీనివాస్ గారిని కూడా ఇలాగ వేదిక అలంకరించడానికి వస్తున్నారు సార్. వెనకాల ఉన్నారు, మీరు ఎదురు రండి సార్, వెనక్కి పోయారు. అలాగే మన సురేష్ గారు కానీ ఇలా రండి, మన విశ్వనాథరాజు గారిని కూడా మరి వేదిక అలంకరించుకోవాలి కోరుతున్నాం.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్న వెంకట ఆ ఘనతంతా మన ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారిదే. ఆయనలోనే ఎన్నో ఒక రణరంగాలే జరిగేవి. అలాంటి ఏమీ లేకుండా కూడా అందరినీ అన్ని గ్రామాల్లో కూడా ప్రజలకు అందజేయాలని, సేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అండి సీతాదేవి గారు. ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వం
డాక్టర్ సుబ్బరాజు గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మంచి గ్రామానికి కూడా పిఎస్సి.
అధ్యక్షుడైనటువంటి చోడిశెట్టి బ్రహ్మానంద గారు వేదిక నాయకులు, సీనియర్ నాయకులు, మన కజిన్
కూటమి ప్రభుత్వం అందరికీ కూడా నమస్కారాలు. మరి ఈ రోజున చాలా ఆహ్లాదకరమైన ఆయన ఎమ్మెల్యే చేశారు. మళ్ళా అదేవిధంగా మరి బుచ్చిబాబు గారు టూ టైమ్స్ అప్పుడు రెండోసారి కూడా ఎమ్మెల్యేగా చేస్తున్నారు. మొత్తం పదవులన్నీ మరి బుచ్చిబాబు.
మండలం చెయ్యేరు గ్రామంలో దాంట్లో భాగంగా మీరు గత ఎన్నికల్లో మీరు పూర్తిగా నూటికి నూరు శాతం కూడా మరి సంపాది మెజార్టీ ఇచ్చారు కాబట్టి ఆ వారాల జల్లన్నీ కూడా మీకే దక్కింది. సభముఖంగా మరి మీకు అవన్నీ కూడా ఎమ్మెల్యేలు కూడా ప్రయారిటీ ప్రకారం చేస్తూ ఉంటారు అన్ని కూడా. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ మధ్య ఇచ్చారు కాబట్టి మన కేసు మన కొమరగిరి నుంచి
జనసేన
కూడా కొంత చేస్తే మరి మధ్యలో మీటింగ్ చేస్తారు
మరి ఎదురుగా రామలింగరాజు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
దేవహూతిః దైవ్యా హోతారామధివోచతామే దేవీ శృణు వై తరుణః కృణోతు విశ్వే దేవా సహ్య వీరయధ్వం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మందగ్నిశ్చ రాష్ట్రం ధరయా అభితిష్ఠ పృతన్యతః సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా తిష్టతి సంజ్ఞానం యత్ సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభానా.
మన డైరెక్టర్ అయినటువంటి.
ఈనాటి విప్పు అయిన బుచ్చిబాబు గారికి, అలాగే డ్వాక్రా కమిటీల్లో ఉన్న అమౌంట్లు కూడా డిజిటల్
రెండు వేల ఏడు నుంచి అంటే రెండు వేల తొమ్మిది నుంచి వరకు కూడా మేము ఎలక్షన్లో అయితే బాగా మనకి స్పీడ్గా
ప్రజలు ఏం జరుగుతుందో అందరికీ తెలుసు, ఏం అడగట్లేదు మనం.
గారిని కూడా మరి రెండు నిమిషాలు మాట్లాడు.
తీర్చిదిద్దుకున్నాం. అదేవిధంగా ఈవేళ ఈ కార్యక్రమం అయిన తర్వాత దాన్ని కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెనింగ్ కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. రోడ్ని కూడా ఎన్నో తరాల నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు మారినప్పటికీ కూడా మా గ్రామ
అన్నీ బాగుంది. ఈ Andhra Pradesh లోనే మనకి రాజధాని లేదు కూడా బ్రహ్మాండంగా వస్తాయి. ఇవి కూడా చెప్పాలి. అలాగే స్టీల్.
ఎలా ఇచ్చామో అలా ఉంటుంది. రెండా? ఓకే. ఇంకా
మన బాబు గారిని కూడా
నుండి ఇచ్చేసి
ఇచ్చేసి ఈ ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసి మన ఇంకొక ప్రియతమ నాయకులు మన ఏమండి, స్టేజ్ ఆన్ చేస్తున్న దిగిపోండి సార్. సార్ దయచేసి విశేష తెలుగుదేశం కార్యకర్తలు స్టేజ్ దిగవలసిందిగా కోరుతున్నాం. సార్, స్టేజ్ మీద ఓవర్లోడ్ అవుతుంది.
అలా చూడండి. ఓకే అండి, ఓకే అండి. ఇంకా వెనక్కునండి, ఇంకా అలాగా ఇంకా వెనక్కునండి.
వెయిట్ వెయిట్ ఒక నిమిషం అండి. Okay sir. ఇలా చూడండి అన్నా. ఓకే. ఏం తీయట్లేదండి. Okay sir.
పునస్తే మహిషః
ఓకే. ఇప్పుడు లోపల.
లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మహారాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ.
అధ్యక్షులుగా నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకార మహోత్సవానికి చేసిన ఐపోలవరం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు, రైతులు అందరూ, అదే రకంగా మన నియోజకవర్గ నలుమూల నుంచి అలాగే జిల్లా నలుమూల నుంచి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాం. ఐపోలవరం మన గ్రామ కమిటీ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు మహోన్నత కార్యక్రమానికి ఇంత వర్షాన్ని, ఇంత ఈ క్లైమేట్ కూడా లెక్క చేయకుండా అందరిగా అందరూ వచ్చినందుకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా మరి ఈ నూతనంగా ఏర్పాటైన ఈ సొసైటీ గురించి
ఈ యొక్క కమిటీలో మా సోదరులైనటువంటి బుజ్జి గారు, అదేవిధంగా మా కార్యకర్త అయినటువంటి మా మద్దిరెడ్డి కుమార్ గారు, అలాగే వీరబాబు గారికి, వీరు ముగ్గురు కూడా కొత్తగా ఈ యొక్క త్రీ మెన్ కమిటీగా సొసైటీలో ప్రమాణ స్వీకారం చేసినందుకు వారికి ప్రత్యేకమైన నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా యొక్క గ్రామానికి ఎమ్మెల్యే గారు చెప్పకుండానే కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిపించినటువంటి ఈ పన్నెండు నెలల కాలంలోనే సుమారుగా మా యొక్క గ్రామానికి రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతోటి రోడ్లు అయితే, భవనాలు అయితే అన్ని కూడా చేయడం జరిగింది ఎమ్మెల్యే గారికి. వారికి ప్రత్యేకమైన ఈ యొక్క సభాపూర్వకంగా ఎమ్మెల్యే గారికి మా గ్రామ ప్రజల
అతిథి మా ప్రియతమ ఎమ్మెల్యే అలాగే మరొక విశిష్ట అతిథి తుమ్మల రామస్వామి బాబు గారికి, పేరాబత్తుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే వివేకానంద గారికి, సాయి గారికి, రామకృష్ణరాజు గారికి, నాగి నాగేశ్వరరావు గారు, జమ్మి గారికి, అందరికీ, అలాగే వేదికను అలంకరించిన అతిరథ మహారాజులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఐపోలవరం గ్రామ సంఘ సభ్యులకి, గ్రామ ప్రజలకి, నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే పత్రికా విలేకరులకి, ఎన్డీఏ కూటమి నాయకులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నానండి. ఈరోజు ఈ సొసైటీ చైర్పర్సన్గా నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు ఐపోలవరం గ్రామ పెద్దలకి, మరి ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలతో ఈ సొసైటీ, తుమ్మల బాబు గారి యొక్క సహాయ సహకారాలతో ఈ సొసైటీని మరింత ముందుకు తీసుకెళ్ళి నియోజకవర్గంలో ఉత్తమమైన సొసైటీగా తీర్చిదిద్దడానికి నా వంతు శాయశక్తిలో ప్రయత్నిస్తాను. దానికి ఇంతకుముందు అందరూ పెద్దలందరూ చెప్పినట్టుగా ఎమ్మెల్యే గారు ఏది అడిగినా కాదనకుండా ఒక వన్ ఇయర్లోనే మూడు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఐపోలవరం గ్రామంలో చేపట్టారు. ఈరోజు సీసీ రోడ్లు నిర్మించామండి. ఈరోజు అట్లా ఓపెనింగ్లు కూడా ఉన్నాయండి. ఈ మీటింగ్ అయిన తర్వాత ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన బుచ్చిబాబు గారికి, మా సూర్యబాబురాజు గారికి, జనసేన నాయకులకు, రాజేష్ గారికి, బుజ్జి గారికి, ఎమ్మెల్సీ పర్వతుల రాజశేఖర్ గారికి, తుమ్మల బాబు గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి మాకు డైరెక్టర్గానే కాకుండా చాలా బాధ్య పెద్ద బాధ్యత మా మీద పెట్టడం జరిగింది. పెద్ద బాధ్యత అని ఎందుకన్నానంటే ఈ రోజున ఐపోలవరం గ్రామం రైతులకి నిజంగా చెప్పాలనుకుంటే కొన్ని కొన్ని ఆటలకి సమాధానం చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేరు ఇవాళ. అటువంటి మంచి కార్యక్రమం ఈ రోజున మాకు సేవ చేసే అవకాశం కల్పించిన మన దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే మాకు మంచి ప్రెసిడెంట్ అయినటువంటి బుజ్జి గారికి, మా మాటని కలుపుకుని ఒక డైరెక్టర్నే కాకుండా గ్రామానికి ఏం చేయాలి అని ఫస్ట్ నుంచి కూడా ఈ రోజు అంటే ప్రమాణ స్వీకారం చేసి ఆయన అధికారంలోకి వచ్చే మనం మాట్లాడుతున్నాం కాదు, ముందు నుంచి కూడా మమ్మల్ని అడగడం జరిగింది.
మన మీటింగ్లో మేము ఇన్ని పదవులు ఈ మండలం నుంచి ఉన్నాయని చెప్పుకోవడమే కాదు, మనందరికీ అవసరాలు, మన నియోజకవర్గానికి ఏం కావాలి, ప్రజలకు ఎలా ఏ అవసరాలు ఉపయోగపడాలి, అభివృద్ధి ఎలా చేయాలి అనేది ఆల్రెడీ బుచ్చిబాబు గారు, బాలయోగి గారు వారసులుగా బుచ్చిబాబు గారు ఆల్రెడీ మనకు చూపించారు. ఆయనతో పాటు మేము కూడా ఈ మండలానికి కానీ ఈ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మరి ఆయనతో పాటు మేము ఒక మార్కు, ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో బుచ్చిబాబు ఏం చేశారన్నది మనందరికీ తెలుసు.
అదేవిధంగా మళ్ళీ ఈ నియోజకవర్గంలో రోడ్లు వేయాలన్నా, డ్రైన్లు బాగు చేయాలన్నా, కాలువలు పూడికలు తీయాలన్నా మళ్ళీ మన కూటమి ప్రభుత్వం బుచ్చిబాబు గారి నాయకత్వంలోనే మళ్ళీ మనం చేసుకుంటున్నాం. తప్పనిసరిగా మరి మీ ఇచ్చిన అవకాశాన్ని ఒక మేము ఒక బాధ్యతగా, హోదాగా కాకుండా బాధ్యతగా భావించి మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటూ బుచ్చిబాబు గారితో మేము కలిసి పనిచేస్తాం తెలియ.
తిరిగి కట్టేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి రైతాంగం ఎక్కువగా కోనసీమలో ఉంది. మీ ద్వారానే కేంద్ర సహకార బ్యాంకుని ముందుకు తీసుకురావాలి. మళ్ళీ పూర్వ వైభవం ఇది కోనసీమ రైతుల వల్లే పూర్తవుతుందనేటువంటి ఉద్దేశంతోనే కోనసీమలో ఎవరు ఎక్కడికి పిలిచినా పదే పదే రావటం జరుగుతుందనేటువంటిది రెండో కారణంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రోజున సోదరులు.
చెప్పడం జరిగింది. ఈ సొసైటీలు అన్నది మా నియోజకవర్గంలో ఇరవై ఐదు సొసైటీలు ఉంటే మరి కూటమి ధర్మాన్ని కాపాడుకుంటూ అన్ని సామాజిక వర్గాలని మరి మూడు పార్టీలని కూడా కవర్ చేసుకుంటూ ఒక చురుకైన వ్యక్తుల్ని ఈ సొసైటీ వ్యవస్థను మరింత బలోపేతం చేసి రైతులకు అందుబాటులో ఉండే వ్యక్తుల్ని సొసైటీ అధ్యక్షులుగా చేసి మరి మీ బ్యాంక్ అప్ చెప్పాం. మరి చైర్మన్ గారు కూడా ఆయన Kakinada urban development authority chairman ఇచ్చారు ఆయన ముందు. తర్వాత ఈ సహకార సంఘం మన బ్యాంకు చాలా గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల సుమారు రెండు మూడు వందల కోట్లు లాసులోకి వెళ్ళిపోయింది. దీనికి సరైన వ్యక్తి తీసుకొచ్చి మనం బ్యాంకును మెయింటైన్ చేయాలన్న ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం, ఎందుకంటే తుమ్మల బాబు గారు సుమారు ఇరవై సంవత్సరాలు సొసైటీ అధ్యక్షులుగా పనిచేశారు. ఈ సహకార సంఘం మీద పూర్తిగా పట్టుంది ఆయన. మా.